Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సబి సూపర్గా ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని యొక్క మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? నన్ను కొంతమంది అడిగారు అనమాట, అక్క హైదరాబాద్ ప్రోడక్ట్ పంపిస్తావా, విజయవాడ ప్రోడక్ట్ పంపిస్తావా, బెంగళూరు ప్రోడక్ట్, ఎక్కడికైనా వస్తుందండి ప్రోడక్ట్. నేను ఎక్కడున్నాను చాలామంది ఇది కూడా అడుగుతున్నారు, మీరు ఎక్కడుంటారక్క, మీరు ఎక్కడుంటారక్క అని చెప్పేసి. మేము ఉండేది విజయవాడకి దగ్గరలో గుంటూరు, అంటే విజయవాడ నుంచి గుంటూరు, గుంటూరు నుంచి పిడుగురాళ్ళ. నేను ఉండేది పిడుగురాళ్ళలో అనమాట. ఇబ్బంది ఏమి లేదు. చాలామందికి అంటే ఆన్లైన్లో నన్ను చూస్తారు కదండి, తొందరగా బిలీవ్నెస్ ఉండదు అనమాట, ఎక్కడున్నానో ఏంటని. ఏమి ఇబ్బంది లేదండి, మేము పుట్టింది పెరిగింది అత్తగారిది పుట్టిల్లు అంతా పిడుగురాళ్ళే. నేను పిడుగురాళ్ళలో ఉంటాను. మీకు ఎక్కడికి కావాలన్నా కొరియర్ వస్తుంది, ఇబ్బంది ఏమీ లేదు. ఎలా వస్తుంది అక్క మరి అంటావా? ఏం లేదండి, మీకు మీ డీటెయిల్స్ అన్నీ తీసుకుంటాము, ఫ్రీ కస్టమర్ ఐడి ఉంటుంది, ఆ ఐడి నేను చేసి పెడతాను. లేదు నేనే చేసుకోగలను అక్క, నాకు నాలెడ్జ్ ఉంది, నేను చేసుకుంటాను అంటే ఎలా చేసుకోవాలో చెప్తాం. చక్కగా ఫ్రీ కస్టమర్ ఐడి అని ఉంటుంది, ఆ ఐడిని మీరు చేసుకుంటారు. మీ ఐడిలో మీరు ప్రొడక్ట్స్ ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. ప్లేస్ చేసుకొని బిల్ చేసుకున్నప్పుడు అడ్రస్ అడుగుతుంది కంపెనీ వాళ్ళు. ఆ అడ్రస్ మీరు ఏ అడ్రస్ ఇస్తే ఆ అడ్రస్కి ప్రొడక్ట్ వస్తుంది. ఇంకేముందండి ఇందులో నేను పంపించేది, నేను గైడెన్స్ ఇస్తాను, మీకు ప్రొడక్ట్స్ వచ్చాక గైడెన్స్ ఇస్తాను. ఫస్ట్ ఐడి ఇస్తాను, ప్రొడక్ట్స్ మీ ఇంటికి వచ్చాక అసలు ఎలా వాడాలి, షేక్ ఎలా తాగాలి, ఫ్రెష్ ఎలా తాగాలి, సప్లిమెంట్స్ ఎలా వేసుకోవాలి, మధ్యాహ్నం ఏం తినాలి, సాయంత్రం ఏం తినాలి, స్నాక్స్ ఏం తినాలి, అసలు ఎలా నిద్రపోవాలి, ఎన్ని వాటర్ తాగాలి, మీరు అడిగితే అన్నీ చెప్తానండి. మీరు ఇంకా చెప్తానంటే మీ ఇంట్లో సమస్యలు కూడా వింటా, వాటికి కూడా సొల్యూషన్స్ చెప్తా. ఎందుకంటే నాకుండే కస్టమర్లు అందరూ అలాగే ఉంటారు, నాకుండే కోచెస్ అందరూ అలాగే ఉంటారు, సేమ్ ఎబ్బీ ఫ్యామిలీ అనమాట. ఎలా అంటారంటే ఇంట్లో వాళ్ళకి ఎలా సమస్యలు చెప్తారు అలా అన్నీ చెప్తారు, అప్పులు, బాధలు, చుట్టాల ముచ్చట్లు, బోలెడు ముచ్చట్లు చెప్తారు. నేను కూడా ఏం విసుక్కోనండి, చక్కగా వింటా, వాళ్ళు ఇన్వాల్వ్ అయిపోతా అనమాట. నేను ఇన్వాల్వ్ అయిపోయి అవునా అలా చేయొద్దు ఇలా చేయండి అలా కూడా చెప్తా. అంటే డే వన్నే రాదులేండి ఇంత బాండింగు. నేను ఇప్పుడు 3 years నుంచి ఉన్నా, నాతో ఫస్ట్ నుంచి ఉన్నోళ్ళు, కొంచెం ఒక 1 year నుంచి 6 months నుంచి ఉన్నోళ్ళు, డైలీ మాట్లాడుతున్న వాళ్ళు, డైలీ టచ్లో ఉండే వాళ్ళకి నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంతా తెలుస్తుంది. వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంతా చెప్తూ ఉంటారు, ఏంటి ఇలా మా పిల్లలు ఇలా, మా హస్బెండ్ ఇలా, అలా చెప్తారు కదా ఎవరైనా. ఆడవాళ్ళమంటే ముచ్చట్లు ఎలా ఉంటాయి, మగవాళ్ళు కూడా ఉంటారు మంచి అన్నలు తమ్ముళ్ళు. నాకు మంచి మంచి సబ్స్క్రైబర్స్ అబ్బో ఎలా పెడతారంటే నాకు మెసేజ్లు, మా చెల్లెమ్మ బంగారం, మా చెల్లెమ్మ సూపర్, మేడం మీరు సూపర్, మీకు మించి అసలు తోపు, ఇలాంటి అంటే స్టేటస్లో చూస్తున్నప్పుడల్లా ఇలాంటి కాంప్లిమెంట్స్ అన్నీ వస్తూ ఉంటాయి. నాకైతే పిచ్చ హ్యాపీగా ఉంటుంది అనమాట. అంటే ఎవరికైనా కాంప్లిమెంట్ ఇస్తే హ్యాపీగానే ఉంటుంది కదండి, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరికైనా. మంచి ఇలాంటి ఒక ఫ్యామిలీని ఏర్పరచుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉందండి. హెర్బల్ లైఫ్ లేకపోతే ఇలాంటి ఒక మంచి ఫ్యామిలీ నాకు దొరికేదా చెప్పండి. Because herbal లైఫ్కి thank you. మీకు ఎక్కడున్న ప్రోడక్ట్ వచ్చిద్దండి, ఇబ్బంది ఏం లేదు. మీరు విజయవాడలో ఉండండి పంపిస్తా, హైదరాబాద్లో ఉండండి, బెంగళూరు, కడప, కర్నూలు. నాకు వచ్చే అంటే నాకు ఎక్కువ ఫోన్స్ వచ్చే నెంబర్స్ ఊర్ల పేర్లు చెప్తున్నా. అనంతపూర్ వస్తుంది ఎక్కువ, అనంతపూర్, కడప, కర్నూలు, విజయవాడ, హైదరాబాద్ ఎక్కువ వస్తుంటుంది.
వెస్ట్ గోదావరి ఎక్కువ వస్తాయి. కొన్ని కొన్ని ఊర్ల పేర్లు తెలియవు కూడా, ఆ ఊర్ల నుంచి కూడా వస్తుంటాయి, నెల్లూరు నుంచి వస్తుంటాయి, ఎక్కువ హైదరాబాదు అన్ని ఏరియాస్ నుంచి వస్తుంటాయి ఫోన్స్. ఎవరైతే ఈ హెర్బల్ లైఫ్ గురించి సెర్చ్ చేసినప్పుడు నేను వెంటనే కనిపిస్తాను, కానీ అన్ని చోట్ల నుంచి వస్తూ ఉంటాయి. ఎక్కడికైనా వస్తుంది. ఫ్రీ కస్టమర్ ఐడి అని ఉంటుంది. ఐడి నెక్స్ట్ నిమిషాల్లో చేసుకోవచ్చు. బయట కంట్రీస్లో అయితే ఐడి కూడా మినిమం ఛార్జెస్ ఉంటాయి అనమాట. 5,000 6,000 అలా పే చేయించుకుంటారు, ఐడి ఇవ్వటానికే పే చేయించుకుంటారు. కానీ ఇండియాలో ఏంటంటే ఐడి ఫ్రీగా ఇస్తున్నారు కంపెనీ వాళ్ళు. అది మనకి ఎంత అదృష్టం అంటే అంత అదృష్టం. మరి ఐడి కొనడానికి 6,000 అంటే మనం ఆ డబ్బులతో మనకు ప్రొడక్టే వచ్చేస్తుంది కదా. కానీ వేరే కంట్రీస్లో అది ఉంది ఐడికి డబ్బులు, మన కంట్రీలో అది లేదు. మనకు ఫ్రీగా ఇస్తున్నారు. ఫ్రీగా ఇచ్చే ఐడిని మనం చక్కగా తీసుకొని మీ ఐడిలో మీకు ఏం కావాలి, మీకు చాలామంది ఐడి చేసుకుంటారు, ఎలా పెట్టుకోవాలో కూడా నేను చెప్తా. ఫస్ట్ మనం అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో ఎలా అయితే కార్ట్లో యాడ్ చేసుకుంటాం ప్రొడక్ట్స్ అన్నీ, అలా చక్కగా కార్ట్లో యాడ్ చేసుకొని మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు బై చేసుకోవచ్చు.
కొత్తయా
ఇబ్బంది ఏమీ లేదండి, ఇబ్బంది ఏం లేదు. ఫస్ట్ ఐడి తీసుకొని పెట్టుకోండి, ఐడి తీసుకొని పెట్టుకొని మీకు నచ్చినప్పుడు కొనుక్కోండి, అలా కూడా ఇబ్బంది లేదు.
మామూలు పప్ప లేకపోతే
కొంతమంది దగ్గర ప్రొడక్ట్స్ ఉంటాయి అన్నమాట, అమెజాన్లో ఎక్కడికొకటి కొనుక్కుంటూ ఉంటారు కదా, అవి అయితే అస్సలు వాడొద్దండి.
టమాటా పప్పు చేతున్నా.
నేనైతే మీకు మీ ఇంట్లో అమ్మాయిలా చెప్తున్నాను, ఆన్లైన్ ప్రొడక్ట్స్ అస్సలు వాడొద్దండి, పక్కా డూప్లికేట్ ఉంటాయండి.
వాడు ఇదిగో మీ అబ్బాయి పప్పు
నా దగ్గరకు వచ్చి చాలామంది చూపించి ఎఫ్రెష్ వేరే వేరే కలర్స్లో, ప్రొడక్ట్స్ వేరే వేరే కలర్లో ఉంటాయి, అవి తాగిన రిజల్ట్ రాదు, సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి ఇబ్బంది పడతారండి.
తెచ్చి ఉంటుందా? వాడు చూపించవా? చూపించు. లేకపోతే అర్జెంట్ వస్తున్నాయి అనుకో, దాని మీద
మీరు రూపాయి తక్కువ వస్తుందని కక్కుర్తిపడి ఆన్లైన్లో కొనుక్కున్నారు అంటే మీ ఆరోగ్యాన్ని మీరే చేతులారా చెడగొట్టుకున్నట్టయితే చెప్తున్నా.
ఇందాక ఏడుస్తుంది తీసుకొని తెస్తాను. ఇప్పుడు కరోనా కుక్క ఉంది ఉందన్నారు వాళ్ళు అని చెప్పి
మళ్ళీ అది కంపెనీకి ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేదు. కంపెనీ ఆల్రెడీ అనౌన్స్ చేసింది, ఆన్లైన్లో ప్రోడక్ట్కి నాకు సంబంధం లేదు, కోచెస్ తీసుకున్న ప్రోడక్ట్ వరకే నాకు సంబంధం అని కంపెనీ ఆల్రెడీ అనౌన్స్ చేసేసింది.
టమాటా
కాబట్టి మీరు ఆలోచించుకొని తీసుకోండి, మంచి వెల్నెస్ కోచ్ దగ్గర తీసుకోండి. కోచెస్ బై హ్యాండ్ తీసుకోకుండా మీరు పీసీఐడిలో తీసుకోండి. పీసీఐడిలో తీసుకోవడం వల్ల మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. పీసీఐడి ఎలా చేసుకోవాలి ఏంటి తెలియకపోతే నాకు కాల్ చేయండి. కాల్ చేస్తే మీకు ఫ్రీ కస్టమర్ ఐడి ఇచ్చి మీ ఐడిలో మీకు ప్రొడక్ట్స్ పెట్టించి గైడెన్స్ ఇచ్చి అవి ఎలా వాడాలి, ఇంటికి వచ్చాక ఎలా వాడాలో నేను నీట్గా చెప్తానండి. ఇబ్బంది ఏం లేదు. మీరు ఎప్పుడైనా కాల్ చేయండి, నేను కాల్ ఎత్తుతా, ఇబ్బంది ఏం లేదు. మరీ నిద్రపోయేటప్పుడు చేయొద్దండి, అలా అని ఎవరు చేయర్లే పాపం, చాలా మంచి వాళ్ళు. ఎప్పుడో మరీ ఇంకా రేర్ సిచ్యువేషన్లో చేస్తారు, కానీ నైట్ ఎవ్వరు చేయరు. 10 తర్వాత ఆల్మోస్ట్ నా కాల్ నేను ఎప్పుడు అంటే ఫోన్ ఆన్లోనే పెడతాను, ఏం ఆపను, సైలెంట్లో కూడా పెట్టను అనమాట. ఎందుకంటే ఎవరు ఏ పరిస్థితుల్లో ఫోన్ చేస్తారో అన్నట్టుగా అస్సలు సైలెంట్లో పెట్టను, ఆన్లోనే పెట్టుకొని పక్కనే పెట్టేసుకొని బెడ్రూమ్లో పడుకుంటా. కానీ ఎవరు చేయరు. నేను పగలంతా చేస్తే ఖచ్చితంగా ఎత్తుతానండి. నైట్ 10 దాకా లోపు చేయండి, పగలు 6 తర్వాత ఎప్పుడైనా చేయొచ్చు. నేను 5ంటికే లెగుస్తాను, మీ ఇష్టం. 6 తర్వాత ఎప్పుడైనా చేయొచ్చు. కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇవాళ వీడియో ఇంతే. వీడియో చివరిదాకా చూసినందుకు thank you so much. మీకు కావాలి అనుకుంటే కాల్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి, అదొక్కటే మన మెయిన్ ఎజెండా అనమాట. మీ ఇంట్లో అమ్మాయి అనుకుని నన్ను బ్లెస్ చేసి ఇంత దాన్ని చేశారు, మీ అందరి కోసం ఇది కూడా చేయనా చెప్పండి. మీకోసం చాలా చాలా చేయడానికి నేను రెడీగా ఉన్నాను. కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. అది హెర్బల్ లైఫ్ పరంగా మళ్ళీ అప్పులు ఇవ్వు, డబ్బులు ఇవ్వు, ఆస్తులు ఉయ్య కాదండి. హెర్బల్ లైఫ్లో మీకు ఏదైనా సహాయం చేయడానికి నేను రెడీగా ఉన్నాను. క్లారిటీ, ప్రతిదానికి ఒక క్లారిటీ ఉండాలి. మళ్ళీ క్లారిటీ లేకపోతే అన్నీ ఇస్తాను కానీ ఫోన్ చేస్తారు, అమ్మో వీళ్ళు మామూలు కాదండి, ఫిట్టింగ్లు పెట్టడానికి ఉండే వాళ్ళు రెడీగా ఉంటారనమాట. కాబట్టి ఎవరికి దొరకను, నేను దొరకను చిక్కను అంటారు కదా, కొంచెం తెలివిగానే ఉంటాను. ఇవాళ అయితే వీడియో అయితే వీడియో చివరి దాకా చూసిన thank you so much, bye bye.